బంగారం ఇంకెంత? ఏ లే లే, నీకోసం కాకపోతే ఇంకెవరి కోసం వెయిట్ చేస్తాను చెప్పు. నేను ఇక్కడే వెయిట్ చేస్తాను, పక్కేసుకొని పడుకుంటాను నాన్న, నువ్వు దా, నేను వెయిట్ చేస్తాను. ఏ హాయ్, మీరు వచ్చేసారా? చూసారా, నా బంగారం అయితే రాలేదు, అట్లీస్ట్ మీరేనా వచ్చేసారుగా. ఇంకేంటి మరి మాట్లాడేసుకుందామా? టాపిక్ ఏముందండి బంగారం, అదే అమ్మాయిల గురించి మాట్లాడేసుకుందామండి. మనం గనక వాళ్ళు చెప్పిన ప్లేస్కి కొంచెం లేట్ అయినా వాళ్ళు మన పైన యుద్ధాలు చేసేస్తారు. కానీ అదే వాళ్ళు లేట్ అయ్యారు అనుకోండి, ఏ బంగారం నా కోసం అంత కూడా వెయిట్ చేయలేవా అని చిన్న డైలాగ్తో మనల్ని తప్పించేస్తారు. ఈ టాపిక్లు, ఈ వీడియో ఇప్పుడు అదే మాట్లాడేసుకుందాం అండి. గర్ల్స్ వాళ్ళ మూడ్ స్వింగ్స్ వచ్చేద్దామా? అమ్మాయిలు మార్నింగ్ రాగానే చాలా హ్యాపీ మూడ్లో ఉంటారండి, చిన్న స్మైల్ ఇచ్చి చాలా క్యూట్గా ఉంటారనమాట. మధ్యాహ్నం అయ్యేసరికి ఎవరితో గొడవ పెట్టుకుంటారో తెలీదు, అది మన పైన రుద్దుతారు. నైట్ అయ్యేసరికి I don't want to talk to anyone అని మూతి ముడుస్తారు. అరే బ్రో, నెక్స్ట్ డే అడగంగానే ఆల్ గుడ్ కదా, నేను ఫైన్ అంటారు. వీళ్ళకున్న రీసెట్ బటన్ నాసా వాళ్ళకి ఎందుకు బ్రో చెప్పలేదు, పిచ్చెక్కిపోతుందండి బాబు. చూసారా, ఇప్పుడు కూడా నాకు అమ్మాయిల వాయిస్ వినిపిస్తుంది. నా బంగారం ఎక్కడుందో. అమ్మాయిల షాపింగ్. ఈ అమ్మాయిల షాపింగ్ అంటే ఒక అడ్వెంచరస్ ఫిలిం లాంటిదండి. అమ్మాయిల షాపింగ్ అంటే 3 hours suspense థ్రిల్లర్లా ఉంటుందండి. టాప్ బాగుంది కానీ వైబ్ అవ్వట్లే అంటారు. కలర్ చాలా బాగుంది కానీ నాకు వియర్డ్గా ఉంది అంటారు. I love this but I won't buy this అంటారు. బ్రో వీళ్ళ ఫిలింకి ఇన్ని ట్విస్టులు ఏంటి బ్రో? ఇప్పుడు నా బంగారానికి ఏం కొనాలో? బేబీ చూడు బేబీ, నీకు ఫోటో పంపించాను, నీకోసమే వెయిట్ చేస్తున్నా, ప్రామిస్. ఓ వచ్చేసారా? ఈ అమ్మాయిలతో ఫోటోషూట్ ఎలా ఉంటుందంటే అండి, అదొక ఆర్ట్ గ్యాలరీ లాగా ఉంటుంది. 50 ఫోటోలు తీపిస్తారు, 10 ఫిల్టర్లు పెడతారు, 3 ఎడిట్ చేపిస్తారు. అండ్ ఒక్కటైతే కంక్లూజన్లో ఇచ్చేస్తారు, ఏంటంటే నీకు ఫోటో తీయడమే రాదు అని మొహం మూడుస్తారండి బాబు. ఏదో మళ్ళీ అదే బేబీ, అమ్మాయా, అమ్మాయితో పబ్లో ఎందుకుంటాను బేబీ, నీకోసమే వెయిట్ చేస్తున్నా, త్వరగా రా. అమ్మాయిలు చెప్పే మాటలు ఎలా ఉంటాయో తెలుసా అండి? బేబీ నేను ఫ్రైడే సాటర్డే టెంపుల్కి వెళ్ళి తీర్థం మాత్రమే తాగుతాను అని చెప్తారండి. కానీ పబ్బుకి వచ్చి వాళ్ళు తాగడం మొదలు పెట్టారనుకోండి, మీ బిల్లులు కూడా వాళ్ళ దగ్గర పనికిరావు అనమాట. దొబ్బి తాగుతారండి బాబు. నాకు ఆల్రెడీ పీడి పడింది, మీకు ఎప్పుడు పడి ఉంటుందని అనుకుంటున్నాను. అదే హలో, అయ్యో బేబీ టేబుల్ బుక్ చేశాను బేబీ.
వీళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేశారంటే ఇది ఒక మిస్టీరియస్ ఫైల్ అండి. అని టెక్స్ట్ చేస్తారు. అది బోరింగ్గా, ఇగ్నోరింగ్గా, వెయిటింగ్గా ఏం అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. అదొక సైకాలజిస్ట్ ఎగ్జామ్ రాస్తున్నంట, అసలు కన్ఫ్యూజన్ క్వశ్చన్ మార్క్లో ఉంటుందండి. నేను ఇలా అనుభవిస్తున్నాను, మీరు ఎవరైనా ఇలా అనుభవించుంటే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అంటిల్ then next వీడియోలో కలుస్తాను. నా బుజ్జి కోసం వెయిటింగ్ అండి బాబు. ఇంకా.